నేను ఈరోజు అయితే నాటుకోడి పులుసు చేయబోతున్నాను. ఎప్పుడూ చేసుకునే విధం కాకుండా చాలా స్పెషల్గా చేయబోతున్నాను. నేను ఈరోజు చేయబోయే రెసిపీ రాయలసీమ నాటుకోడి పులుసు. ఎప్పుడూ చేసుకునే విధం కాకుండా చాలా స్పెషల్గా ఉంటుంది ఇది.
నాటుకోడి కూరకి ఇదిగోండి రెండు ఉల్లిపాయలు ఈ సైజు తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ముక్కలు కోసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కోసి పక్కన పెట్టేశాను. అండి స్టవ్ వెలిగించి మనం కూర రెడీ చేసుకోవడానికి సరిపడగా గిన్నె పెట్టాను నేను. అందులో ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండు కొబ్బరి రెండు కలిపి నేను గ్రైండ్ చేశానండి ఇది. ఇందులో కొంచెం స్పూన్ కారం కూడా కలిపాను. నాటుకోడి కూరలు ఇది వేసుకుంటే చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయి కదా. గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మీరు ఒకసారి నాటుకోడి కర్రీ ఎలా రెడీ చేయండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోతుంది కదా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కొంచెం కారం కలిపింది మొత్తం చక్కగా వేగిపోయింది కదా. నాటుకోడి ముక్కలు ఇందులో వేసేసుకుందాం. నాటుకోడి ముక్కలు కూడా వేసేసుకున్నాం కదా. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇలా రెండు గరిటెలు పెరిగేసుకుంటే బాగా మగ్గుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి నాటుకోడి కర్రీ. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం. ఇదిగోండి ఐదు నిమిషాల తర్వాత చూసారా పెరుగు అవన్నీ వేసాం కదా. నాటుకోడి ముక్కల్లోంచి కూడా కొంచెం వాటర్ వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ సాల్ట్ మూడు స్పూన్లు వేసాను. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా రెండు గరిటెలు కారం సరిపోతుంది.
స్పూన్ అంటే ఇదిగోండి, నేను కూర తిప్పే దాంతో రెండు గరిటెలు వేసాను. ఇలాగా ఉప్పు కారం వేసేసుకున్నాక ఒక నిమిషం తర్వాత చూడండి, ఉప్పు కారం వేసుకున్నాం కదా, అందులో చక్క మగ్గుతుంది. ఇదిగోండి, నాటుకోడి అనేటప్పటికి వాటర్ ఎక్కువే పడుతుంది, అందుకని ఇదిగోండి ఉప్పు కారం వాటర్ అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు అరగంట సేపు మూత పెట్టుకుని ఉడకనిద్దాం.
అరగంట తర్వాత చక్కగా ఉడికిందండి రాయలసీమ నాటుకోడి పులుసు. నేనైతే ముందుగానే గరం మసాలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇదే పులుసు అంటే అలా ఉండాలి కాబట్టి ఈ గరం మసాలా పొడి, ఫైనల్గా కొత్తిమీర. గరం మసాలా పొడి వేసాను కదా, వేసిన పది నిమిషాల తర్వాత కొత్తిమీర. నాటుకోడి పులుసు అయితే చక్కగా తయారైపోయింది. ఇదిగోండి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఈ రాయలసీమ నాటుకోడి పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.